స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు మన కొర్రపాడు రోడ్డులోని భగత్ సింగ్ కాలనీ ఉంది కదండి, ఈద్గా నగర్ అని కూడా అంటారు. మన కొర్రపాడు రోడ్డు స్ట్రైట్గా వెళ్తే మనకు ఇట్లే మనము స్ట్రైట్గా వెళ్తే ఇదంతా మొత్తం భగత్ సింగ్ కాలనీ అండి, ఈద్గా నగర్ అంటారు. మరి హౌసింగ్ బోర్డ్ కాలనీ ఉంది కదండి, దానికి ఎదురుగా ఉండేటన్ని ఇవన్నీ కూడా DKT ఇండ్లండి, డీఫారాలు గవర్నమెంట్ ఇచ్చినటివి. దాదాపు ముప్పై నలభై సంవత్సరాల క్రితమే గవర్నమెంట్ ఇచ్చారండి ఇవన్నీ కూడా. మరి ఇక్కడంతా కూడా బాగా రోడ్డు, మెయిన్ రోడ్డు అంతా బాగా డెవలప్ అయిందండి. ఇక్కడంతా కూడా చూసారా, మొత్తం కమర్షియల్. ఇదంతా కూడా డైరెక్ట్ మనకు దువ్వూరు హైవేకి పోయే దారి అండి ఇదంతా కూడా. మరి ఇక్కడ భగత్ సింగ్ కాలనీలోని ఐదవ నంబర్ వీధి అండి ఇది. మొత్తం ఐదు వీధులు ఉన్నాయి భగత్ సింగ్ కాలనీలో ఈద్గా నగర్లో. ఇది లాస్ట్ వీధి అండి, ఇది ఐదవ వీధి అంటారు దీనికి. ఈ ఐదవ వీధిలో ఉత్తర ముఖంతో సింగిల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి అమ్మకానికి వచ్చిందండి. మరి సింగిల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి అమ్మకానికి వచ్చిందండి. మరి ఇల్లేమో మనం ఎంటర్ అయితేనే బయట ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది, మంచి మార్బల్తో ఫ్లోరింగ్ ఉందండి. ఇక్కడ ఒక బెడ్రూమ్ వచ్చేసిందండి మనకు. మరి ఆ బెడ్రూమ్లో అటాచ్డ్ ఒక బాత్రూమ్ కూడా ఉందండి మనకు. మరి ఇల్లేమో పన్నెండున్నర అడుగుల వెడల్పు, నలభై నలభై ఆరు అడుగుల పొడవండి, ఉత్తరముఖము. ఓనర్ అయితే ముప్పై లక్షలు చెబుతున్నారు. చెప్పినంత కాదండి, రండి ఇల్లు చూడండి, చూసిన తర్వాత మంచి ధరకు మాట్లాడి రేటు తగ్గించి ఇప్పిస్తానండి. మరి ముందర పక్క బెడ్రూమ్ పోతానే మనకు హాల్ వచ్చేసిందండి. హాల్ కూడా బాగా పెద్దదిగానే ఉందండి, పన్నెండున్నర అడుగు వెడల్పు కాబట్టి. పొడవు వచ్చేసి మనకు బాగా నలభై ఆరు అడుగులు ఉందండి. మరి ఇది కిచెన్ చూసారా, కిచెన్ కూడా బాగా సఫిషియెంట్గా ఉందండి. వుడ్ వర్క్ ఒక్కటి లేదు, వుడ్ వర్క్ మనం చేయించుకుంటే కిచెన్ కూడా చాలా హైలైట్గా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎందుకంటే షెల్ఫ్స్ అన్నీ కూడా వచ్చేసాయి కాబట్టి. మరి కొరపా రోడ్డు మెయిన్ రోడ్డుకు అతి దగ్గరలోనండి ఇండ్లు ఇది, ఉత్తర ముఖము. కావాల్సిన వాళ్ళు ZIARY PROPERTIES వారికి ఫోన్ చేయండి. మరి ఇండ్లు అయితే రిజిస్టర్ అవ్వదండి, ఇది డీఫారం అండి, ఇది గవర్నమెంట్ ఇచ్చినది, ఒరిజినల్ డీఫారం ఉంటుందండి. కాబట్టి మన పేరు మీద పంచాయతీలో పన్నులు వస్తాయి, నీటి పన్ను వస్తుంది, కరెంటు మీటర్ ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదండి. రోడ్డు కూడా చూసారా, ఇరవై నాలుగు అడుగులు, దాదాపుగా ఇరవై అడుగులు రోడ్డు ఉందండి వెడల్పుగా బాగా. మన బైక్లన్నీ కూడా మన ఇంటి ముందర పార్కింగ్ చేసుకోవచ్చు. ఈ ఒక్క వీధికి మనకు డైరెక్ట్గా ఇటుపక్క వైఎంఆర్ కాలనీకి కనెక్టివిటీ ఉంటుందండి, వేరే వీధులకు లేదు. ఈ ఒక్క వీధి మాత్రమే డైరెక్ట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు ZIARY PROPERTIES వారికి ఫోన్ చేయండి.